किधर से आए थे? हाँ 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 कितने दिन से आए इधर? कितने दिन से? हाँ,
Yerragundla.
और ई एम आई है?
ఏమా?
ఏంటి ఏంటి ప్రాబ్లం?
దిగిరా, వేసుకోండి వేసుకోండి ఇస్తా. బిర్యానీ తిని రావాలి ఇప్పుడే. బాగా వేసుకో, బాగా వేసుకో.
నూరు రూపాయలు ఉంది, ఆ నూరు రూపాయలు ఉంది, యాభై వేల
యాభై బిర్యానీ నీళ్ళు ఇందాక నూరు అయింది.
ఆ నూరు అయింది.
ఆడ దిగుంటా ఆడ నీళ్ళు బొమ్మ సూపర్ ఫోటో.
నోరు మూసుకొని ఉండు. పైసలు ఎక్కువ చచ్చిలే.
నైట్ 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 వేసుకో.
కాలే.
అదో పాంచ్ సౌ, అదో పాంచ్ సౌ, అదో పాంచ్ సౌ. हाँ.
ఆడ లోపల ఆడ ఇప్పుడిప్పుడు కొడతారు మళ్ళా.
అదో
ఎక్కు ఎక్కు సాదా గురించి పాడదాం కదా.
మనోబంధు ఫౌండేషన్ని మేము ఆంధ్రప్రదేశ్లో మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్ల మీద మానసిక రోగంతో ఎవరో పట్టించుకోకుండా వారిని కుటుంబాలతో వేరుపడి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. వారిని ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళకి అడుక్కుని తినే జ్ఞానం కూడా ఉండదు. రోడ్ల మీద ఏది కనపడితే చెత్త చెదారం తింటూ మురికి నీళ్ళు తాగుతూ రోడ్ల మీద అలా తిరుగుతూ ఉంటారు. వాళ్ళని పట్టించుకునేవారే ఉండరు. వాళ్ళలో చదువుకునే వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు, పేదవారు ఉంటారు, అలాగే పిల్లలు పిల్లలు ఉంటారు, పెద్ద వయస్కులు ఉంటారు. అన్ని రకాలుగా అన్ని రకాలైనటువంటి అన్ని సోషల్ స్టా స్ట్రాటా నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇలాగా ఉంటారు. మహిళలు ఉంటారు, పురుషులు ఉంటారు. వీళ్ళందరినీ ఎవరు పట్టించుకోరు. ఆహారం ఇచ్చి దయగల సిటిజన్స్ వాళ్ళకి కొంచెం ఆహారం ఇచ్చి ఆదుకుంటారు తప్పిస్తే వాళ్ళకి వైద్యం చేయించవచ్చు, వైద్యం చేయిస్తే వాళ్ళు రికవర్ అవుతారు, మళ్ళీ జనస్రవంతిలో వాళ్ళని కలపవచ్చు అనే భావన ఎవరికి తెలియదు. తెలిసినా కూడా ఒక వ్యక్తి చేయగలిగిన పని కాదు వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయటం అనేది. ఆ గ్యాప్ని పూరించడానికి మనోబంధు ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. దీంట్లో చాలా ఎమినెంట్ పర్సన్స్ ట్రస్టీస్ కింద ఉండటం జరిగింది. ఆంజనేయ సి ఆంజనేయరెడ్డి గారు ఇదివరకు డీజీపీ కింద వర్క్ చేయటం చేయటం జరిగింది రాష్ట్రం యునైటెడ్గా ఉన్నప్పుడు. అలాగే అజయ్ కలాం గారు ఫార్మర్ చీఫ్ సెక్రటరీ, చక్రపాణి గారు ఐఏఎస్ రిటైర్డ్, ఆయన కూడా ట్రస్టీ కింద ఉన్నారు. అలాగే మెగసెసే అవార్డీ భరత్ వాత్వాని బొంబాయి, ఆయన కూడా దీంట్లో ట్రస్టీ కింద ఉన్నారు. తర్వాత రామ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు చాలా సీనియర్ సైకాట్రిస్ట్ డాక్టర్ విజయవాడ, ఆయన కూడా దీంట్లో ట్రస్టీస్ కింద ఉండి వారి యొక్క గైడెన్స్ ప్రకారం మేము గత మూడేళ్లుగా దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయటం జరుగుతుంది. నెక్స్ట్ మంత్లో తెలంగాణలో కూడా దీన్ని లాంచ్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు దాంట్లో భాగంగా మేము ఈరోజు కడప రావటం జరిగింది. ఆల్రెడీ అనంతపూర్, తిరుపతి కూడా టౌన్లో కూడా మేము మా మా యొక్క టీము వెళ్ళి అక్కడ కొంతమందిని సేకరించి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా కడపలో పద్నాలుగు మందిని మేము వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు పికప్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రొద్దుటూరు రావటం జరిగింది. ఇక్కడ ఇలాగ one town, two town stations Ramakrishna Reddy గారిని, యుగంధర్ గారిని, ఇన్స్పెక్టర్ గారిని కలసడం జరిగింది. వారు కూడా వారి యొక్క నోటీసులు కూడా చాలామంది ఉన్నారని చెప్పారు. వాళ్ళందరినీ కూడా మేము ఈరోజు మా అంబులెన్స్లో తీసుకెళ్ళి అక్కడ కడప హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. దీనికి లోకల్గా కడపకి చెందిన మిత్రులు శివారెడ్డి గారు, అలాగే కుమార స్వామి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రొద్దుటూరులో ఆదరణ సొసైటీ సత్యనారాయణ గారు, వీరందరూ కూడా సహకారం అందజేస్తున్నారు. ఈ సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాం.